ముందుగా మన జగద్గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, అమ్మ స్వర్ణమాల మేడంకి పాదములకు నమస్కరించుకుంటూ ఇక్కడికి వచ్చిన ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. సారు మేడము చెప్పారు మనకి సార్ ఎన్నో సంవత్సరాల నుంచి, మేము వచ్చి పదిహేను సంవత్సరాలు కానీ అంతకుముందు యాగాలు, యజ్ఞాలు, చక్రాలు ఎన్నో జరిపించారు. ఎందుకు అని అంటే ఇంతకుముందు రాజుల కాలంలో మంచి అన్ని రాజ్యం సుభిక్షంగా ఉండాలని చేసేవాళ్ళు. అలా మన పత్రి సార్ ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్క జీవి కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పేసి ఎన్నో ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళు. అందులో భాగంగా ఇప్పుడు మన pmc ఛానల్ గొప్ప శక్తి క్షేత్రంలో మనం చెప్తారు, ఒక సింగిల్ గా చేస్తే ఎనర్జీ డిఫరెంట్ ఉంటుంది, పిరమిడ్ లో చేస్తే ఇంకా డిఫరెంట్, సామూహికంగా చేస్తే ఇంకా అదే గొప్ప శక్తి క్షేత్రంలో సామూహిక ధ్యానం చేస్తే ఇంకెలా ఉంటుందో చూడండి. మన కర్మల్ని దగ్ధం చేసుకోవడానికి ధ్యానము, గురువుల సాంగత్యము అన్ని మనం అక్కడ ఇప్పుడు సార్ చెప్పారు కదా, తన్ మన్ ధన్, మనం ఈ శరీరం కోసము మనం ఎన్నో వేలు ఖర్చు పెట్టుకుంటున్నాం రోజు. మన ఆత్మ కోసం మనం కొంచెం దాన్ని మన వంతుగా మనం సాయం చేసి, సార్ అన్నట్టు మనకి ఎంత వీలైతే అక్కడికి వచ్చి అంత సేవ చేస్తూ మనకి మనము ఆత్మ ఎదుగుదల కోసం మనం వెళ్దాం మాస్టర్స్. ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన pmcకి ఎన్నో ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ వచ్చిన మన అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. Okay, thank you, thank you master.